Audio Jungle.
నమస్తే సార్, ఇక్కడ రొంపిచర్లండి హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర డీజిల్ దొంగతనం జరుగుతుందండి. చాలా మించి పోలీసు వారికి కూడా చెబుతున్నామండి. దాని గురించి ఎవరు చర్య తీసుకోవట్లేదు సార్. మా యందు దయించి పోలీసు వారు వచ్చి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. చా చాలా నుంచి చెబుతున్నామండి, అందరికీ చెబుతున్నామండి, ఎవరు పట్టించుకోవట్లేదండి. నిన్న రేత్రి కూడా దొంగతనం జరిగిందండి. నిద్ర వచ్చి నిద్రపోతున్నాం సార్, అలసిపోయి కాసేపు నాలుగు గంటలకు వస్తున్నారు సార్, వచ్చి తీసుకెళ్తున్నారండి డీజిల్ దొంగతనంగా.
నమస్తే అండి, ఇది రొంపిచర్ల హెచ్పి పెట్రోల్ బంక్ అండి. మన ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాను. మన కుర్రోళ్ళు ఏంటంటే నైట్ డ్యూటీలు పగలు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు చేస్తారు. ఇక్కడ ఏంటంటే నైట్ టైం ఒక లాంగ్ డ్రైవ్ వెళ్తున్నారు కదా లారీ డ్రైవర్లు, ఒక నిమిషం స్టే చేసుకోవడానికి లేదా టూ అవర్స్ త్రీ అవర్స్ పడుకోవడానికి, పడుకున్నా కానీ మన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా కానీ ఏదో ఒక టైం వచ్చేసి వాళ్ళు డీజిల్ ఇలా కారులో వచ్చి తీసేసుకుంటున్నారు సార్. మరి వాళ్ళు పొద్దున్నే వచ్చి సీసీ కెమెరాలు తీయమంటున్నారు. మరి మేము ఏ టైం అని ఎలా తీయగలం సార్? దీని గురించి పోలీసులు చర్య తీసుకోవాలి, లేకపోతే మేము కూడా ఇబ్బంది పడుతున్నాం, డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు సార్. ప్లీజ్ ఒక్కదాని కోసం మీరు కొంచెం రియాక్షన్ ఇవ్వండి.
సార్ నమస్కారం సార్, నేను ఈ బండి డ్రైవర్ని. ఇప్పుడు దా రోడ్డు మీద ఎక్కడన్నా పడుకోవాలంటే భయం భయంగా ఉంటుంది. ఇక్కడ సేఫ్టీగా ఉందని ఈ బంక్ కాడ ఆపితే ఇలాంటి చోట కూడా డీజిల్ దొబ్బేస్తున్నారు. ఇక రోడ్డు పక్కన అంటే ఎక్కడ దిక్కులేని చోట ఎక్కడ పడుకుంటే మరీ దారుణం. ఇంత సేఫ్టీగా లైట్లు వెలుగుతుంటేనే, రెస్టారెంట్ ఉండి పక్కన బంక్ ఉండి వెనకాల కొట్టుంటేనే ఆయిల్ దొబ్బేస్తున్నారు, సెల్ ఫోన్లు దొబ్బేస్తున్నారు. ఈ చేసిన నెల డ్యూటీ డబ్బులు మొత్తం ఈ ఆయిల్కిను ఈ సెల్ ఫోన్లకి సరిపోతున్నాయి సార్. వాళ్ళు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. ఏ రెండు గంటలే తెల్లవారుజాము ఇప్పుడు పన్నెండింటికో ఒంటి గంటకో ఆపితే రెండు మూడింటికి లేచేలోపు ఈలోపే రెండు గంటల్లో కారులో వస్తున్నారు, నిదానం తీయేస్తున్నారు. ఒకవేళ గబుక్కున మెలకువ వచ్చినా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటున్నారు, మేమిద్దరం ఏం చేయలేము. కొద్దిగా పోలీసు వాళ్ళు కొంచెం నైటు జర్నీ చేసే వాళ్ళకి ఇట్లా ఆగిన చోట కొద్దిగా సేఫ్టీలు సేఫ్టీగా ఉండేటట్టు చూడండి సార్. ఇది మా విన్నపం.
दिल्ली से चेन्नई के लिए आ रहा हूँ। यहाँ दो नंबर रोड पे कभी भी कहीं सो जाते हैं तो डीजल चोरी हो जाता है, फोन चोरी हो जाता है। पाँच नंबर दो नंबर पे ये काम है। सावधानी से तो कहीं ठिकाने पे कहीं उतर।
స్టార్ట్ చేయనా? నేను లారీ డ్రైవర్ని, హైదరాబాద్ టు మద్రాసు డైలీ తిరుగుతుంటాము. ఏదో సేఫ్ సైడ్గా నిద్ర వస్తుందని తెల్లవారుజామున పడుకుంటే డీజిల్ పోయింది. దీని గురించి కొంచెం పోలీసు వాళ్ళు స్పందించగలరు. మేము ఈ నిర్మ నిర నిరంతరము లారీ డ్రైవరే, మాకు ఏ గత్యంతరం లేదు. భార్యా పిల్లల్ని పెట్టి మేము పడుకుంటే జేబులో ఉన్న సెల్ ఫోన్లు, డబ్బులు దొంగతనం జరుగుతుంది. దీని గురించి కొంచెం స్పందించి జర మా యందు దయదలుతారని మేము చెప్తున్నాం.